ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని స్థానిక కలెక్టర్ సమావేశం హాల్ నందు ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న ఇంటర్ పరీక్షల కేంద్రాలను భద్రతా విషయంలో జాగ్రత్తలు వహించాలని, ప్రటిష్టంగా నిర్వహించాలని, పరీక్షా కేంద్రాలకు రావాల్సినటువంటి సిబ్బంది త్వరగా ఏర్పాటు చేయండి అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, పోలీస్ శాఖ సిబ్బంది మరియు ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు.
కానీ any I mean monitoring people కూడా బయటకు పెట్టి ఉన్న వలన
మమ్మల్ని మేము కూడా తీసుకోలేదు sir. We also kept outside and
yeah, police officials కానీ any I mean monitoring people కూడా బయటకు పెట్టుకున్న ప్రైవేట్ కాలేజెస్ పట్టించుకోరు. అందరూ సెట్ రైట్ అండ్ చుట్టూ ఉన్న ఎవరెవరు ఈ మోస్ట్లీ వాళ్ళకి ఫస్ట్ డే చేసేస్తే నెక్స్ట్ డే నుంచి ఈజీ అయిపోతుంది. బట్ నెవర్దలెస్ అక్కడ లోకల్ ఇష్యూస్ ఏదైనా ప్రాబ్లం ఉంటున్నప్పుడు కోఆర్డినేట్ చేయడానికి ఒక పర్సన్ వాళ్ళు ఆఫీస్కి డెప్యూట్ చేసేసేయండి. సిమిలర్లీ బందోబస్తు ఇన్ పోలీ ఎగ్జామినేషన్ సెంటర్స్. సో దీనికి లాస్ట్ టైం స్టాండర్డ్గా చేశారు. Whatever the SOP last time SP గారు ఎట్లా చేశారో సేమ్ పద్ధతిలో పెట్టమని చెప్పండి. And any kind of, I mean, మీకు ఫోర్సెస్ ఎక్కడైనా తగ్గి ఉంటే for any other reasons, then substitute మహిళా police or home guards and get it done. At least some kind of responsible persons అక్కడ ఉంటే, కొంచెం తెలివైన ఎస్హెచ్ఓస్ అండ్ సిఐలు ఒకసారి ఈ సెంటర్స్ ఒకసారి విజిట్ చేసేసి ఈ డిప్లాయ్మెంట్ ప్లాన్ పెడితే బాగుంటుంది. వల్నరబిలిటీ మనం పెట్టి ఉపయోగం లేదు. సో మనకి certain areas we have some hot spots, ఈ రిలీజ్ దాన్ని కూడా.
Yes sir, ఇచ్చాను సార్.
సో దాని గురించి డేటా ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు. అక్కడ కొంచెం జాగ్రత్తగా పెట్టండి. పెరిమీటర్ కరెక్ట్ చేయడము, ఎంట్రీ ఎగ్జిట్స్ చెక్ చేసుకుని పంపించడము and vigilance of entire areas అని కూడా జాగ్రత్తగా చేయాలి. అర్బన్ ఏరియాస్లో మీరు మల్టీ స్టోరీలో ఉండవచ్చు. సో అప్పుడు దగ్గర ఉన్న హౌసెస్ నుంచి, ఆ బిల్డింగ్ నుంచి కొన్ని పేపర్స్ రాయడం, విసరడము, ఇవన్నీ జరుగుతాయి. సో అది ఒకసారి ముందు ప్రాబ్లీ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్లో మీరు ముందు చెప్పేసి ఇట్లాంటి విషయాలు రాకూడదని ముందే చెప్పేస్తే పీపుల్ will not follow. చేసిన సేమ్ అది ఫాలో చేసి ఈసారి కూడా కరెక్ట్గా చేసేసేయండి. ఈ మూవ్మెంట్ లాజిస్టిక్స్లో మీకు కావాల్సిన వెహికల్స్ ఇవన్నీ ఆర్డర్ పెట్టేశారు. డీజీటీ వెహికల్స్ ఫ్రమ్ ఆర్టీసీ ఇస్తారా, ఎవరు ఇస్తారు?
అవును, మా బోర్డు వాళ్ళే, ఆర్టీసీ వాళ్ళు.
వాళ్ళు మనకి వచ్చి చేస్తారు, మనం ఏం పెట్టకర్లా.
అవును,
సో సేమ్ ఈ సెన్సిటివ్ మెటీరియల్స్ పోలీస్ స్టేషన్స్లో పెడతారు కదా, ఇట్లా you have a temporary store room here and then ఒక 2 రోజుల ముందు it goes to the police stations.
Police station sir
So police stations అందరికీ కూడా first you give me that locations, A confidential location నుంచి ఏ పోలీస్ స్టేషన్ పంపిస్తారు, రూట్ ఏంటి, టైం ఏంటి, who is the person who is taking it, ఈ ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
వయసు
సో మీ ఆఫీస్లో లాస్ట్ టైం చేసినట్టు సేమ్ పెట్టుకోండి. కంట్రోల్ కమాండ్ రూమ్ మీ ఆఫీస్లో పెట్టుకున్నారు కదా, Issues are with the police వలన some person can also sit in the control command during the time.
అవునా?
So depute some person in the control command so that they will coordinate. Every day the police station నుంచి మీకు స్టేషన్ ఇది మీ సెంటర్కి వెళ్ళాలి అంతే కదా? మీ chief superintendent or somebody who should go there and collect it. So దానివల్ల one person police station, police person should be also me control రూమ్లో ఉంటే.
అంటే ఎవ్రీ డే సార్, మా క్వశ్చన్ పేపర్ లాటరీలో వస్తుంది సార్. సెట్ నెంబర్ పోలీసు వారే మాకు అందిస్తే అన్ని police stations.
So these are the major issues which I want to say. Police కొంచెం బందోబస్తు.